Shri Mataji గారి నేటి మాటకి స్వాగతం. ఉన్నతమైనది. చిన్న చిన్న విషయాలు, అల్పమైన, తుచ్చమైన, పనికిమాలిన విషయాల గురించి బాధపడడం మానేసి ఉన్నతంగా ఆలోచించాలి అని మనమందరం నిర్ణయించుకుందాం. ఉన్నత స్థితిని మనం సాధించాలి. ఆధ్యాత్మికతలో మంచి ఉన్నత స్థితికి చేరాలి. ఆ ఉన్నత స్థితిని చేరడానికి ఇదే అనుకూలమైన స్థితి. ఈ స్థితిలోనే మీరు మరింత ఎదగగలరు. ఒకే తల్లి నుంచి జన్మించాము. మనమందరం అసలైన మతానికి చెందినవారము, సర్వసాధారణమైన వారము, స్వచ్ఛమైన వారము. ఇలాంటి ఏ కృత్రిమమైన విషయాలు మనలను బంధించలేవు. సూక్ష్మమైన విషయాలలో ఇది చాలా ముఖ్యమైనది. మనం చాలా కట్టుబాట్లతో ఉన్నామనే విషయం మనకు అర్థం కాదు. ఇక్కడ మనము అంటే బ్రిటిష్ వారు లేక భారతీయులు లేక భగవంతుడు కేవలం ఒకే ప్రపంచాన్ని సృష్టించాడు. ఇవన్నీ భగవంతుడు చేయలేదు. కానీ ఈ కృత్రిమమైన వాటిని మానవులు ఏర్పరచుకున్నారు. మీరంతా ఒకే తల్లి నుంచి జన్మించారు. మీరంతా యోగులు. ఇలాంటి కృత్రిమమైన బంధాలు ఏవీ మీకు లేవు. గురువుగా ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరూ తనకి తాను పనికిమాలిన విషయాలకు, అనవసరమైన విషయాలకు బద్ధుడే ఉండకూడదు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. నాయకులు ఏం చేస్తారో వారి అనుచరులు క్రమేపీ వాటిని అనుసరిస్తూ ఉంటారు. అందుకే నాయకుడు అనేవాడు ఆదర్శవంతమైన జీవితాన్ని గడపాలి. ప్రేమించేది భూమాత యొక్క వివేకమే ఈ అక్షము. ఇది కేవలం వివేకమే కాదు, కానీ సువాసనాభరితమైనది. ఇంతకు మించి అది భూమాత యొక్క సుషుమ్నా నాడి. ఇప్పుడు ఈ అక్షము ద్వారానే స్వయంభూలు కానీ భూకంపాలు కానీ సంభవిస్తున్నాయి. చలనం ఉన్నటువంటి అక్షము ఇది. అది ఏ శక్తి. ఈ శక్తియే వివిధ దిశలలో లావాను పంపుతూ వివిధ ప్రదేశాల గుండా ఈ లావాను వెళ్ళేటట్లు చూస్తూ భూకంపాలను సృష్టించడానికి, అగ్నిపర్వతాలు ఏర్పడడానికి కారణం. ఇవన్నీ జరగడానికి కారణము ఈ అక్షానికి తాను ఏమి చెయ్యాలి అనే విచక్షణా జ్ఞానం ఉన్నది. కనుక ఈ అక్షము మనల్ని ప్రేమిస్తుంది. ఈ అక్షాల వలనే మనకు ఋతువులు ఏర్పడతాయి. ఈ ఋతువులు ఎంత అందంగా సృష్టించబడ్డవి అంటే ఆ కాలాల్లో అనేక రకాల పండ్లను, ఆహారాలను ఇస్తాయి.
పూర్తి నిబద్ధత. సహజయోగానికి పూర్తి నిబద్ధతతో ఉంటూ ఈ ప్రత్యేకమైన పని కోసం భగవంతుడిచే ఎన్నుకోబడిన ప్రతి ఒక్కరూ బహు జాగ్రత్తగా ఉండాలి. బుద్ధి కుశలత ఉన్నవారు, వివేకం కలిగిన వారు ఈ పనిని నిర్వర్తిస్తూ వారి జీవితం ఎంత విలువైనదో వారు గ్రహిస్తారు. ఇది లేకపోతే వారి జీవితం నిరుపయోగమని అర్థం చేసుకుంటారు. సహజయోగానికి పూర్తి నిబద్ధతతో ఉండడం అంటే అన్నీ వదిలేయమని దీని అర్థం కాదు. నా కోసం మీరేమీ చేయనవసరం లేదు, కానీ మీ గురించి, మీ అభివృద్ధి గురించి మీరు దీన్ని చెయ్యండి. నిష్కల్మషమైన మతము. ఇప్పుడు సహజయోగము ఒక విశ్వవ్యాప్తమైన స్వచ్ఛమైన మతము అని మనం ప్రకటించాము. ఎప్పుడైతే మీరు విశ్వనిర్మల అని అంటున్నారో దాని అర్థం స్వచ్ఛమైన లేక నిష్కల్మషమైన మతము. మీరంతా దీనితో ఏకీభవిస్తారని నేను భావిస్తున్నాను. ఇప్పుడు మనము ఈ మతాన్ని అంగీకరించినప్పుడు మనమందరం విశ్వవ్యాప్తమవుతాము. అలాంటప్పుడు మనం కులమతాలు, ఛాందస భావాలు, ఆచార వ్యవహారాలు, మనలను ఆత్మతో నిండి ఉండనివ్వటువంటి ఆచారాలను మరిచిపోవాలి. మీ ఆత్మను ఏది సౌకర్యవంతంగా ఉంటుందో దానినే ఈ మతం యొక్క నియమంగా అంగీకరించాలి. అసౌకర్యంగా ఉన్న వాటిని మనం అంగీకరించకూడదు. అందుచేత నేను మీకు బోధించిన మార్గము ఏదైనా ఇవే నా బోధనలు. నా బోధనల నుంచి మీరు ఏదైతే సాధిస్తారో అవన్నీ కూడా ఈ మతానికి చెందినవే. జై శ్రీ మాతాజీ.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.